Hi friends, welcome back to Sharmila vlogs. ఇక రాబోయే కథలో ఇక మను తండ్రి మహేంద్ర అని తెలుసుకున్న తర్వాత ఉబ్బి తబ్బిబ్బైపోతాడేమో మను, ఇక వాళ్ళిద్దరు ఒక్కటైపోతారనేసి అనుకుంటామేమో, అసలు అలానే ఉండదు. ఇక మను ఉగ్ర రూపం అయితే చూపిస్తాడు మహేంద్రకి. ఎందుకంటే ఇన్నాళ్ళు తన తల్లిని నన్ను ఎందుకు ఇంత దారుణంగా మోసం చేసి మమ్మల్ని ఎక్కడో దూరంగా నెట్టేసి మీ జాడ తెలియకుండా అసలు మీరెవరో కూడా మాకు తెలియకుండా సమాజంలో మమ్మల్ని ఎందుకు ఇంత నవ్వుల పాలు చేశారు, మా తల్లిని ఎందుకు ఇలా అన్యాయం చేశారని చెప్పేసి నిలదీసి అడుగుతూ ఉంటాడనమాట. నేనేదో మిమ్మల్ని రక్షించడానికి అందరి ముందు పరువు పోకుండా ఉండడానికి అలా చెప్పాను అనేసి చెప్పడానికి ముందే మీరేం చెప్పినా నేను వినను, మీరే నా తండ్రిని మీరే అందరి ముందు చెప్పారు, ఇక అనుపమకి నాకు పుట్టినవాడే మను అని చెప్పారు. ఇన్నాళ్ళు మీకోసం ఎదురు చూస్తున్నాను, ఇప్పటి నుంచి కథ మొదలవుతుంది, మీకు టార్చర్ అంటే ఎలా ఉండిద్దో తెలుస్తుంది, ఇక్కడి నుంచి ఒక తండ్రి లేకపోతే నేను ఎంత బాధపడ్డానో ఆ బాధకి రెట్టింపు బాధ మీకు అనుభవించేలాగా చేస్తాను. ఎప్పుడో నా మనసులో నేను శబ్దం అయితే చేసుకున్నాను, మీరు కలవాలి, మిమ్మల్ని కలిసిన తర్వాత మీ ఆటని మొదలు పెట్టేసి మీ అంతు తేల్చడానికైతే నేను ఎప్పటి నుంచో సిద్ధంగానే ఉన్నాను. ఇన్నాళ్ళకి నాకు అవకాశం వచ్చింది. మా అమ్మని నన్ను ఇంత క్షోభకు గురి చేసి సమాజంలో నవ్వులు పాలు చేశారు మీరు అని చెప్పేసి చాలా అంటే చాలా కోపంగా డైలాగ్స్ అయితే విసురుతారు. తనేదో అందరి ముందు సేవ్ చేయడానికి చేస్తే ఇలా చేస్తున్నాడు ఏంటి మను అని చెప్పేసి, అది కాదు నేను నిజం చెప్తున్నాను అనేసి అలా మీరేం మాట్లాడొద్దు, మీరు మాట్లాడే అవకాశమే కోల్పోయారు, ఎన్నాళ్ళు మేము ఎంతమందితో మాటలు పడాల్సి వచ్చిందో మీకేం తెలుసు, మీరు ఇక్కడ కూర్చొని వేరే భార్యతో వేరే కొడుకుతో ఉన్నారు, నేను అక్కడ ఎంత బాధపడ్డానో, ఒక పిల్లాడు ఉన్నాడని కూడా మీరు మర్చిపోయి ఇదంతా చేశారు కదా అని కోపం పెంచేసుకుంటాడు మహేంద్ర మీద మను.